హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే చాలా తమాషాగా అన్ని రకాలు కలిపి ఉంటుంది. ఈరోజు వీడియో కలగూర గంపలాగా ఏంటంటారా, ఈరోజు వీడియో అయితే మాత్రం విత్తనాల గురించి అండి. విత్తనాలు అయితే మాత్రం అమ్మ మాకు పంపించండి అని యూట్యూబ్లో ఎక్కువ మెసేజ్లు పెడుతూ ఉంటారు కదా, వారి నన్ను క్షమించాలి ముందుగాను. ఎందుకంటే నాకు విత్తనాలు అయితే మాత్రం ఇక్కడ మన జిల్లాలో గ్రూప్ ఉంది. చక్కగా ఇక్కడ మనకి ఏంటంటే ఇరవై రెండు వందల మంది గ్రూపు, నెక్స్ట్ గార్డెన్ విజిట్స్కి వచ్చేవాళ్ళు అన్ని ఊర్ల నుంచి వస్తూనే ఉంటారు, వాళ్ళకి ఇస్తూ ఉంటాను. నాకైతే ఎల్లుండి చక్కగా గార్డెన్ మీట్ ఉందండి, అందుకు ముందు రోజు ఇవన్నీ కూడా నేను రెడీ చేసుకుంటున్నాను. ఈ విత్తనాలన్నీ కూడా నా దగ్గర నేను సేవ్ చేసుకున్నవి, ప్లస్ మన గార్డెనర్స్ కొంతమంది విజయనగరంలో ఉన్నారు, వాళ్ళు కూడా కొంతమంది అయితే ఇచ్చారు, పంచండి పంచండి అనేసి అనురాధ గారు ఇచ్చారనమాట. అలాగే ఇంకా మనకి హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ నుంచి అప్పారావు సారు, నేను గార్డెన్ విజిట్స్కి వెళ్ళేటప్పుడు అక్కడ కొన్ని విత్తనాలు ఏమైనా ఎక్స్ట్రా వాళ్ళ దగ్గర ఉంటే తీసుకొస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా నేను నాకు కూడా చాలా చిన్నగా చిన్న ప్లేస్ కదా టెర్రస్ మీద అన్నీ వెళ్ళాను కదా, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు విత్తనాలన్నీ కూడా ఏదో ఎవరో ఒక గార్డెన్ చేతికి వెళ్ళాలని నేను ఎప్పుడు నేను డిస్ట్రిబ్యూషన్ చేస్తూనే ఉంటాను. ముఖ్యంగా గార్డెన్ మీట్కి అయితే నేను దాస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మన గార్డెనర్స్ అందరూ కూడా కంపల్సరీగా వస్తారు, ఆ రోజు నాకు చాలా ఈజీ అవుతుంది విత్తనాలు పంచడం. అలాగే మిగతా ఇంకెప్పుడైనా సరే ఏం చేస్తానంటే ఎక్కడైనా గార్డెన్ మీట్స్ అయ్యేటప్పుడు పట్టుకుని వెళ్ళి అక్కడ పంచడం, ఇంటికి వచ్చిన వారికి మీట్స్కి వెళ్ళేటప్పుడు ఇలాగ నేను ఎక్కడికి వెళ్తే అక్కడ విత్తనాలు పంపిణీ అయితే జరిగిపోతుంది. నా దగ్గర అయితే మాత్రం అస్సలు ఉంచనండి విత్తనాలు. కాబట్టి దయచేసి విత్తనాలు మాత్రం పంపించట్లేదు అనేసి సబ్స్క్రైబర్స్ ఎవరు కూడా నన్ను అనిదా భావించవద్దు. నేను పంపించడానికి నాకు ఊర్లో పోస్ట్ ఆఫీస్లో విత్తనాలు తీసుకోరండి, విజయనగరం దూరం వెళ్ళి నేను చెయ్యాలి, అవన్నీ చేయలేక నా డిస్ట్రిబ్యూషన్ని ఈ విధంగా రకరకాలుగా నేనైతే చేస్తూ ఉంటాను. కాబట్టి విత్తనాలు ఏవైనా కూడా ఎవరో ఒకరి చేతి గార్డెనర్ చేతికి వెళ్ళడమే మన ముఖ్య లక్ష్యంగా మనం భావిస్తూ, ఈ పూల విత్తనాలండి త్రీకే ఆర్గానిక్స్ మేడం గారు నాకైతే లాస్ట్ ఇయర్ నన్ను వేసుకోవడానికి పంపించారు పూలు, అదే పూలు మొక్కలు వేసుకోవడానికి. అవి నేను పువ్వుల నుంచి సేకరించిన విత్తనాలు అవి కూడా నేను ఇలాగ ఈ విధంగా ప్యాక్ చేయడం జరిగిందండి. ఏ విత్తనం కూడా ఎన్ని ఉన్నా మనకి పంచడము కొంచెం పెట్టుకోవడము పంచడమే తప్ప ఇంకేమీ ఉండదు కదండి. అసలు ఎందుకు గార్డెన్ మీట్ ఎప్పుడు ఎక్కడ ఏంటి అనేది మీకు వీడియో అయితే ఆల్రెడీ చూసే ఉంటారు మీరు అందరూ కూడాను. ఆ వీడియో మీరు చూడడం వల్ల అయితే ఇందులో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే మాత్రం చూసేయండి. నా చక్కగా అది నా ఓన్ గ్రూప్ అండి, నా సొంత గ్రూప్, నాకు చాలా ఇష్టం. నాకు హరిత విజయనగరం గార్డెన్ గ్రూప్ అన్న, గ్రూప్లో గార్డెనర్స్ అన్నా, చక్కగా మొక్కలు పెంచే వాళ్ళన్నా అందరూ కూడా మొక్కలు పెంచుతున్నారు అంటే వాళ్ళ వాళ్ళని చాలా ఇష్టపడతారండి. ఎందుకంటే ఒక మంచి వేలోకి వచ్చారు, ప్రకృతిని కొంచెం కాపాడుతున్నారు. అయితే నేనైతే రెండు రోజులు కూర్చొని ఈ విధంగా అయితే ప్యాక్ చేసేసుకున్నాను. మీటింగ్ అయితే తెలిసింది కదండి ఇప్పుడు విత్తనాల గురించి అయితే నేను ఏం చేస్తున్నాను విత్తనాలు అన్నీ అనేసి మొత్తం ఈ విధంగా ప్యాక్ చేసేసుకుని నేను మీటింగ్కి అయితే బయలుదేరిపోతానండి. విత్తనాన్ని ఎవరికొకరికి అప్ చెప్పేస్తూ ఉంటాను, తలా ఒక ప్యాకెట్ తలా ఒక చేతికి అప్ చెప్తాను పంచడానికి అయితే మాత్రం ఈ విధంగా పంపిణీ చేస్తుంటాను. కాబట్టి నన్ను మాత్రం మీరు అందరూ అన్యదా భావించకుండా విత్తనాల గురించి అయితే మాత్రం నేను ఈ సర్వీసెస్ చేయగలుగుతున్నాను. ఓకేనండి, విత్తనాల గురించి అయితే మీ అందరికీ కూడా నేను సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలియజేశానని అనుకుంటున్నాను. ఈ విధంగా చక్కగా నాకు రెండు రోజులు పడుతుందండి ఇవన్నీ సెట్ చేయడానికి, ప్యాక్ చేయడానికి, మీటింగ్కి రెడీ అవ్వడానికి సెట్ చేసి గార్డెనర్స్కి అయితే పంపిస్తూ ఉంటాను అనమాట. కాబట్టి విత్తనాల గురించి అయితే మీకు కొంత విషయం మీకు తెలియజేశానని అనుకుంటున్నాను. అలాగే ఇంకేంటంటే మీటింగ్ అది రెడీ అయిపోయింది. ఉదయం అయితే చక్కగా మన గార్డెన్లోకి వచ్చేసి కొమ్మలు రెమ్మలు అన్నీ కూడా పట్టుకెళ్తాం కదండి. కొమ్మలు ఏమైనా కట్ చేసి ఇవ్వాల్సినవి. అలాగే కిడ్నీ టీ అనేది చాలా మంచి మెడిసినల్ ప్లాంట్ అండి. దీని గురించి పెద్ద వీడియో కూడా చేశాను నేనైతే మాత్రం. అది కొంచెం ఎక్కువగా పెరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ ఏవి పెరిగినా, ఏ విత్తనం ఉన్నా, ఏ కొమ్మ ఎక్స్ట్రా ఉన్నా కూడా నేను ప్రతీది కూడా అస్సలు వేస్ట్ చేయనండి. కట్ చేసి పారేయడం కానీ పీకి పారేయడం అలా ఉండదు. ప్రతి కొమ్మ కూడా నేను ఎవరు వస్తే వాళ్ళకి ఇవ్వడమో, లేదంటే మీటింగ్ దాకా దాచి దాచి అప్పుడు కట్ చేసి ప్రూనింగ్ చేసి పట్టుకొని వెళ్ళడమో చేస్తాను. ఇంకా వీళ్ళకి అర్జెంట్ కట్ చేయాల్సిన అవసరం పడింది అనుకోండి, ఆ కట్ చేసి ఏదో కుండీలో నేను దోపేస్తానండి. ఇన్ కేసు బతికితే ఎవరైనా వచ్చి ఆ మొక్క కావాలంటే తీసి అలా ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఈ విధంగా మాత్రమే నేను చేయగలను. మరి ఇంకా పోస్టుల్లో వెళ్ళి ఇంకా అందరికి రోజుకి అంటే వీడియో ఏ ఊరు వాళ్ళు అడుగుతున్నారో తెలియదు, ఏ జిల్లా ఏ రాష్ట్రం వాళ్ళు కూడా తెలియదు. అందరూ విత్తనాలు అడుగుతూ ఉంటే నాకైతే చాలా బాధగా అనిపిస్తుంటుంది, అయ్యో ఇవ్వలేకపోతున్నాను అనేసి. బై హ్యాండ్ మాత్రమే నేను ఇవ్వగలుగుతున్నాను. అందుకు మీకు ఈ వీడియో ద్వారా అయితే తెలియచేసుకుంటున్నాను. నాకైతే మాత్రం మీటింగ్ రెడీ అయిపోతున్నాం. మధ్యాహ్నం రెండు గంటలకు మీటింగ్ అంటే ఉదయం బయలుదేరుతాం కదా అక్కడ ఏర్పాట్లు అవి చూసుకోవడానికి. అయితే ఆ మీటింగ్ ఎవరు అరేంజ్ చేశారు ఏంటి అన్ని విషయాలు కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మా గ్రూప్ సభ్యులు అసలు ఎంతమంది వస్తారు, మీటింగ్ ఎలా జరుగుతుందని మీకు ఏమైనా ఉత్సాహం ఉండి చూడాలనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. మా జిల్లా వాసుల్ని, మా గార్డెనర్స్ని అందరినీ కూడా చూసేయండి. ఇంకా గార్డెనర్స్ అందరూ పెరగాలి, ఇంకా మంచి గార్డెనింగ్ చేయాలనేసి అయితే ది మనసారా దీవించండి. అలాగే విత్తనాలు మీకు పంపించలేకపోతున్నందుకైతే నన్ను ఒక మంచి మనసుతో మీరు క్షమించేయండి. నేనైతే మాత్రం రెడీ రెడీగా ఉన్నాను. ఇక్కడ ఈ కొమ్మలు విత్తనాలే కాకుండా మన గార్డెన్ విజిట్స్కి అయితే మనకి ఫ్రెండ్స్ వస్తున్నారండి. ఎక్కడి నుంచి ఏంటి అనేది కూడా చెప్తాను. విశాఖపట్నం జిల్లా మనకి అగనంపూడి నుంచి అయితే రాబోతున్నారు. అందుకే గబగబా ఫాస్ట్గా అన్నీ కూడా చేసేసి కొమ్మలు నీట్గా కట్ చేస్తానండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కొమ్మ ఇవ్వడానికి చక్కగాను రెడీ అయిపోతున్నాను నేనైతే మీటింగ్కి. అదిగోండి మొత్తం ఇలా ఇలా సెట్ చేసుకుంటాను అనమాట. అన్నీ కూడా విత్తనాలు, కొమ్మలు, రెమ్మలు ఏమి ఇవ్వాలో అవన్నీ కూడా సెట్ చేసుకొని రెడీ అయిపోతాం ఇవన్నీ పట్టుకొని. ఇంక నేనే కాదండి, ప్రతి గార్డెనరు మీటింగ్ అనగానే ఇంక అంతే ఇలాగే రెడీ అయిపోతాం. మరి చూసారు కదండి, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు. వారికైతే వైజయంతి మాల మొక్కనైతే మాత్రం ఎప్పటి నుంచో అడిగి నేను వచ్చి తీసుకుంటాను ఉంచండి అమ్మ అని అనేసి నాకు చెప్పారనమాట. వీరు మన సబ్స్క్రైబర్ అండి, యూట్యూబ్లోనే పరిచయం నాకైతే మాత్రం. అంతకుముందు పరిచయంలో మెసేజ్లు పెట్టి నాకు మీ పక్క జిల్లా అయినండి, అసలు మీ నెంబర్ ఎలాగైనా కావాలి, మీతో మాట్లాడాలి, మీరంటే చాలా ఇష్టం, ఈరోజు నేను మొక్కలు పెంచుతున్నానంటే మీ వల్లనే నాకు అసలు కూరగాయలు పెంచాలని నాకు తెలియదు అని అనేసి అయితే మాత్రం చెప్పారు. అలా చ రెండు సంవత్సరాల పరిచయం అండి మా ఇద్దరిది కూడాను. ఈరోజు ఈ విధంగా మొత్తం ఫ్యామిలీతో ఒక్కలే రాలేదండి, వాళ్ళ అల్లుడు గారు, మనవడు, వాళ్ళ పాప వర్క్ ఉండడం వల్ల విజయనగరంలోనే ఉన్నారు. వాళ్ళ పాపను అక్కడ విడిచిపెట్టి అల్లుడు గారు, వాళ్ళ ఆయన గారు, మనవడు తీసుకొని వచ్చారండి. ఇలా ఫ్యామిలీ విజిట్స్ చేశామంటే మనం చేస్తున్నది ఏంటి, నెక్స్ట్ మన వాళ్ళకి తెలుస్తుంది, ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది. మనకు హెల్ప్ చేయడానికైతే ఇలాంటి విజిట్స్ మనకు ఉపయోగపడుతూ ఉంటాయి అనమాట. వాళ్ళకు కూడా మంచి అవగాహన వస్తే అయితే చక్కగా ఈ అడుగు మామిడి చూసి చాలా సంతోషపడిపోయారండి. చక్కగా కోసి పట్టుకెళ్ళండి, ఆనందంగా తినండి, మీరే హార్వెస్ట్ అండి, వద్దు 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 అనేసి చాలా వద్దన్నారు. కానీ మీరు టేస్ట్ చూడాల్సిందే, మా అడుగు మామిడికాయలు మీరు తినాల్సిందే. నేనైతే మాత్రం బలవంతంగా వారికి ఇవ్వడం జరిగిందండి. ఏముందండి, ఒకసారి నోట్లో వేసుకుంటే అయిపోయేదానికి అది బంగారం భాగ్యమో డబ్బు ధనమో కా ఇవ్వలేము కదా ఎలాగోను. ఇలా చిన్న చిన్ని సరదాలు అనమాట. ఈ విధంగా మేమైతే మాత్రం గార్డెనర్స్ వచ్చామంటే ఇంక ఇంక అన్ని విషయాలు మర్చిపోయి మొక్కల్లోని ఫ్యామిలీ కూడా గుర్తు విషయాలు కూడా ఏమి ఉండవండి. ఇలా మొక్కలు మొక్కలు మొక్కలే. అనిత గారు అనేసి ఈవిడైతే మాత్రం వాళ్ళ ఆయన గారికి అయితే చాలా చక్కగా గార్డెన్ అంతా చూపించి మా మా వాళ్ళు కూడా మంచి గార్డెన్ చేస్తున్నారు. విశాఖపట్నంలోని అగనంపూడిలోని మంచి గార్డెన్ చేస్తున్నారు ఆవిడ. చేస్తూ ఇలాగే ఇంకా నేర్చుకోవాలి తెలుసుకోవాలి ఉత్సాహంతో కుటుంబ సమేతంగా వచ్చి మరి చక్కగా తీసుకున్నారనమాట. ఇలా ప్రతీది చూడడం, ఆనందపడడం, ఇవన్నీ మనం కొనుక్కోలేక కాదు కదండి. అందరూ మంచి స్థాయిలో కొనుక్కోవడానికి మనకు చాలా కూరగాయలు అందుబాటులో కూడా ఉన్నాయి, కొనుక్కోగలము, అందుబాటులో ఉన్నాయి. కానీ మన చేతులతో మనం సేంద్రియంగా పండించుకోవడం అంటే అసలు ఇలా రైతులం అయిపోయాం ఏంటని అప్పుడప్పుడు కూడా ఆనందం కూడా వేస్తూ ఉంటుంది అనమాట. మేమందరం కలిసినప్పుడు ఇంకా అల్లరే. ఇంకా అది ఫ్యామిలీలతో కలవడం అంటే ఎంత, మన ఆడవాళ్ళం అంటే ఏదో పని లేక అలా అనుకుంటాం, కానీ మనం ఫ్రెండ్స్ని కూడా ఫ్యామిలీలతో కలవడం, ఈ గార్డెన్ గురించి అవగాహన తెచ్చుకోవడం, దీన్ని ముందుకు తీసుకెళ్లాలని వీళ్ళు ముందుకు రావడం, మేము కూడా గార్డెన్ పెంచుకుంటాం, ఇదేదో బాగుంది చక్కగా మంచి వ్యాపకం అనేసి వాళ్ళు అనడం ఎంత ఆనందకర విషయాలంటే ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు మొక్కల్లోని తిరగడం, ఇవన్నీ పండించుకోవడం వల్ల ఆహారం కోసమే కాకుండా మంచి ఆరోగ్యం కూడానండి. ఆరోగ్యమే కాకుండా ఇంకా మనలోని స్నేహభావాలు అన్నీ కూడా చాలా చక్కగా అభివృద్ధి చెందుతాయి. మేమైతే మాత్రం హార్వెస్ట్లు చేసుకున్నామండి. ఇదిగోండి ఇక్కడ నేతి బీరకాయలు ఉన్నాయన్నమాట. నేతి బీరకాయలు గ్రీన్ నేతి బీర రెడీగా ఉన్నాయి. ఆ రోజుకైతే అనిత గారు హార్వెస్ట్ చేయండి అనేసి అంటే నాకు అందదంటే ఇద్దరం కలిపేలాగా ల్యాడర్ వేసుకొని కోసేవాళ్ళం కదండి ఎప్పుడూను. ఈరోజు ఏంటంటే ఇద్దరం కొంచెం హైట్ ఉండేవాళ్ళం, మొత్తం లాగి పడేసాం అనమాట. మనకి ల్యాడర్ తెచ్చే టైం కూడా మేము తీసుకోలేదు. వారు కూడా ఫంక్షన్ కని వచ్చారండి విజయనగరంలోని, వాళ్ళకి ఫంక్షన్ ఉంది. అలాగే గార్డెన్ విజిట్ ప్లస్ ఫంక్షన్ కలిపి వచ్చారు. నాకు గార్డెన్ మీట్ ఉంది మధ్యాహ్నం, ఉదయం చక్కగా నాకైతే కలవడానికైతే ఈ విధంగా వచ్చారు. చాలా సంతోషం అయితే అనిపించిందండి. వారి మాటల్లో విందాం అసలు మన గార్డెన్ గురించి. వాళ్ళు మాట్లాడడానికన్నా ముందు అసలు మా ఆనందాలకైతే అవధులు లేవండి. మనుషులు కలవడం ఎంత ఆనందమో మొక్కల గురించి చర్చించుకోవడం కూడా అంతే ఆనందంగా మేమైతే మాత్రం ఒక కుటుంబం లాగా అయిపోయామన్నమాట. ఎవరో ఆవిడ గార్డెనరు, వాళ్ళ తాలూకు ఫ్రెండ్స్ ఎవరో, వాళ్ళ చుట్టాలు ఎవరో అన్నట్టు కాకుండా చక్కగా వారి వారి ఫ్యామిలీ మొత్తానికి అందరం కూడా ఆనందంగా గడిపేసామండి.
ఎలా ఉందండి గార్డెన్? నచ్చిందా?
చాలా బాగుందండి.
చేస్తున్నారా?
ఆ! యాక్చువల్‌గా మా అత్తయ్య గారు చేస్తారండి ఇదంతాన.
అదే అదే మీ ఎవరో ఒకరు, మీ ఫ్యామిలీలో ఎవరో ఒకరు.
ఆహ్, రోజు రోజుకి భూమి అన్నది చిన్నదయిపోతుంది కదా! మనుషులు పెరిగిపోయి. దానికి ఇదొక కొత్త ఇన్నోవేషన్ అండి. మేడ మీద తక్కువ స్పేస్‌లోని డిఫరెంట్‌గా ఎక్కువగా మంద మందే పండించుకోవడం. స్వయం అంటే మన కాళ్ళ మీద మనం నిలబడేటట్టు మన పంట మనం పండించుకుంటే ఆర్గానిక్‌గా ఉండి ఆ!
సేంద్రియంగా.
ఆరోగ్యానికి అబ్బా.
హెల్తీగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ, అంటే మంది మనం పండించుకునేటట్టయితే India already self sufficient country అంటారు, అలాగే సెల్ఫ్ సఫిషియంట్ హోమ్ అనమాట ఇది. అంటే బయటికి వెళ్ళకుండా, కరోనా లాంటి వ్యాధులు వచ్చినా సరే బయటకు వెళ్ళకుండా ఆహా మంద మనం చేసుకోగలం ఎన్ని సంవత్సరాలైనా అనేసి ఈ ఉద్దేశం, ఈ అరేంజ్మెంటు. అంటే ప్రతి ఒక్క మొక్కకి తన ఇంట్లో ఉన్న ప్రాణిలాగా, అంటే తన సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ ప్రతి ఒక్క దాన్ని రోజు కేర్ తీసుకోవడం చాలా నాకైతే వింతగానే ఉంది. చాలా తక్కువ, ఎక్కడో ఒకరు ఇద్దరు ఉంటారు, అలాంటిది మాకు దగ్గరలో విజయనగరంలోనే ఉండడం.
అద్భుతం. అద్భుతం.
మేము యాక్చువల్ మా అత్తయ్య గారు రెండు మూడు సార్లు రావడం, ఈవిని చూసి ఇన్స్పైర్ అవ్వడం, ఈవిడ ఇచ్చిన మొక్కలు పెంచుకోవడం.
ఆవిడ సబ్స్క్రైబ్
దాని తర్వాత మా అత్తయ్య గారు కూడా ఇలాగే స్టా కొత్తగా, అంటే ఈవిడంత పాత కాదు కానీ కొద్దిగా
లేదు లేదు,
ఆవిడ చూసి నేర్చుకున్నాను.
కొత్తగా ఒక టూ ఇయర్స్ నుంచి చూసి నేర్చుకొని ఆవిడ కూడా స్టార్ట్ చేస్తారు.
అది
ఇలా ప్రతి ఒక్కరు చేసినట్టయితే మనం ఇంకా ఈ ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్ హెల్తీగా ఉండి మనం డాక్టర్లకి డాక్టర్లకి డబ్బులు ఖర్చు
హెల్త్ ఆరోగ్యం కాదు.
దూరంగా ఉండొచ్చు.
పెట్టి మనం ఇంట్లో మనకి హెల్తీ ఉంటుంది, మన
మన ఇలాంటి ఆహారాన్ని దగ్గరగా ఉంటే డాక్టర్లు దూరంగా ఉంటాము.
దూరంగా ఉంటాము. అంటే సిటీలో ఉంటూ రైతు కాదు అనుకోకుండా సిటీలో ఉండి కూడా రైతు అవ్వచ్చు అని నిరూపించారు ఈవిడ. అంటే ఉద్యోగాలు చేసుకుంటూ మేము రైతులు కాదు, మేము పండించలేము, మేము కొనుక్కుంటాం అలా కాకుండా సిటీలో ఉంటూ కూడా మేము ఒక రైతు, అంటే ఆ పార్ట్ టైం రైతు కింద కూడా చేసుకోవచ్చు. ఎలాగైతే మనం పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటారో అలా పార్ట్ టైం రైతు కూడా అవ్వచ్చు అని చెప్పి
ఇదో జాబ్ కింద ఇంటికి సేంద్రియ ఆహారం పండించుకోవడం ఇది నాకు ఉద్యోగం కింద చేసేయాలంటారు ఆడవాళ్ళందరూ కూడా దీన్ని.
అంతే. ఇది ఒక పార్ట్ టైం జాబ్ కింద చేసుకుంటే చాలా బా మంచిదండి. ఇది ఒక మంచి మెసేజ్ అందరికీ. వచ్చి విజిట్ చేసి అందరూ ఈ ఆంటీ గారిది మన యూట్యూబ్
అది లక్ష్మి.
ఛానల్
ఛానల్ అది ఫాలో అయితే మనకి చాలా కొత్త విషయాలు తెలుస్తాయి. ఫస్ట్లో బోర్ కొడుతుంది, తర్వాత కొద్దిగా ఉంటుంది, తర్వాత మనం ఒక మొక్క వేస్తాం ఏదో ఒక రోజు. ఆ మొక్క వేసిన తర్వాత ఆ మొక్క మన పెరుగుతూ ఉంటుంది చూసారండి, ఆటోమేటిక్గా రెండో మొక్క వస్తుంది, మూడో మూడో మొక్క వస్తుంది, నాలుగో మొక్క వస్తుంది, అలా డే బై డే.
మన ఆనందాలు పెరుగుతూ ఉంటది.
కాయగూరలు తెచ్చుకోవడానికి మార్కెట్కి వెళ్ళే టైం దీనికి ఉపయోగిస్తే
ఇంతకీ
అంతే సార్.
మన ఇంట్లో కాయగూరలు మనమే కట్ చేసుకుని మనమే చేసుకోవచ్చు.
ఉదయాన్నే మనం వాకింగ్కి వెళ్ళాలి, ఆరోగ్యాన్ని కాపాడడానికి వాకింగ్కి వెళ్ళాలి, రైతు బజార్ కూరగాయలకి వెళ్ళాలి.
ఓకే, thank you. మీరు చెప్పండి సార్.
విన్నారు కదండి గార్డెన్ గురించి చాలా చక్కగా చెప్పడం. తర్వాత ఇంక మా ఆనందానికి అయితే చాలా కలిసాం కదా, ఇంకా మా ఆనందానికైతే అవధులు లేవు. మన అనిత గారి మాటల్లో కూడా ఒకసారి వినేద్దాం కదండి. మా కుటుంబాలతో సందడి. ఒక ముందు ఏదో లేడీస్ ఫ్రెండ్స్ అవుతాము, ఇప్పుడు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అవ్వడము, ఇదంతా ఒక మంచి వాతావరణము. చాలా మొక్కలనే కాకుండా మంచి మంచి కుటుంబాలు కూడా దగ్గర అవ్వడము, ఈ ఆనందాలు షేర్ చేసుకోవడము, మొక్కలు షేర్ చేసుకోవడము చాలా ఆనందంగా ఉందండి మాకైతే మాత్రం. అసలు ఎందుకు ఎవరు ఏంటి అనేది వారి మాటలను తెలుసుకుందాం కొంచెం కొంచెం.
హాయ్ అండి, ఎన్జీ మనది మన అందరిది, ఆదిలక్ష్మి కూడా మన అందరిది. ఈరోజు విజయనగరం వచ్చానండి. మా వారిని, అల్లుడు గారిని, మనోడు అందరూ వచ్చాం. గార్డెన్ చూశానండి. ఒకప్పుడు వచ్చాను, అప్పటికని ఇప్పుడు ఇంకా అడవిలాగా ఉంది గార్డెన్ అంతాను. చూశాను, చాలా సంతోషం కూడా ఉంది. ఇంకెలా చేయాలో కూడా అన్ని టిప్స్ కూడా నేర్చుకున్నాను, చూశాను, సంతోషం.
ఇంకా రేవంత్ గారికి వెళ్తారా? ఇక్కడేనండి, మీరు డ్రైవ్ చేసుకెళ్ళిపోతారు.
నాకు ఏ కోసం ఏదో కొన్ని విత్తనాలు కూడా ఉంచమని ముందే చెప్పాను, అది కూడా ఉంచారు.
మధ్యలో మన దింపులు కావాలి కదా,
బీరకాయలు కూడా హార్వెస్ట్ చేసాము.
ఎందుకో ఆ దింపేసి మనం
అందరికీ మా వారు రాను.
అయితే పేరు మర్చిపోయారు, అనిత గారు మన సబ్స్క్రైబర్ అండి.
అందరికీ వచ్చేది అలా ఉండరు కదా, ఎవరైనా వచ్చేస్తారు కదా.
విశాఖపట్నం నుంచి అన అగనంపూడి అండి.
అగనంపూడి.
అసలు అక్కడి నుంచి కూడా మొక్కలు ఇంట్రెస్ట్ ఏంటో మరి, అది అగనంపూడ హైదరాబాదా కాదు, అక్కడ మన గార్డెనరు మన ఫ్రెండ్ ఉన్నారంటే విజిట్ చేయాలి, చూడాలి, తెలుసుకోవాలి, ఏమైనా తెలియకపోతే చెప్పేయాలి. ఇలాగా ఇలాంటి ఆలోచనలతో మేమందరం కూడానండి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయాము.
అవును.
కొంచెం ముందు మీరు చూసారు మేమందరం ఎలా కలిసిపోయాము ఇదంతా కూడాను. ఇంకా అనిత గారు అయితే ఇంకా అనిత గారి వీడియో కూడా మీరు ఇంతకుముందు మన గార్డెన్ విజిట్కి వచ్చినప్పుడు చూసారు. మన అప్పుడు కూడా చాలా చక్కగా పాపను తీసుకొచ్చి కూడా చూపించారు మనకి.
అక్కడ మాట్లాడుతున్నారా?
ఆ!
మాట్లాడుతున్నారా?
నాకు ఇష్టమైన నా గార్డెన్ గురువు అనుకోవచ్చు అని చెప్తున్నానండి.
మీరు టీవీలో వస్తారు.
ఎవరు ఏమనుకున్నా నిజంగా కూరగాయలు పెంచడానికి మాత్రం అన్నీ ఈమెనండి. ఆదిలక్ష్మి గారి వల్ల నేను అంత వెజిటబుల్ పండించగలుగుతున్నాను. చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. వాళ్ళు మాట్లాడాలి ఉంటుంది కానీ ఆమె చూడగానే అన్ని మర్చిపోతానండి. అది నా దురదృష్టం అంతే.
లేదండి, ఇలా ఒక్కొక్కరు మనం ఇన్స్పైర్ అవుతూ ఇన్స్పైర్ చేస్తున్నారు. మీరు మీరు ఇన్స్పైర్ అవుతున్నారు.
చాలా మంది కూడా నా ఫ్రెండ్స్ అంటారు మీరు ఆదిలక్ష్మి గారికి బాగా ఫేవర్ అని అంటారు. ఇక నిజమేనండి, బాగా కాదండి, ఎంత చెప్పినా అంతే. మొత్తం ఎంత నా ప్రాణం ఉన్నంత వరకు ఆవిడతో ఆవిడ ఫేవరెట్ నేను ఎప్పటికీను. నాకు ఎంత కొత్త వాళ్ళు వచ్చినా ఆవిడ అంటే అంత అభిమానం. ఆ గైడెన్స్ కూడా అలాగే ఇస్తారు. ఆవిడ ఏది అడిగినా నిమిషంలో కూడా చెప్తారు. హెల్త్ మనం బాగాలేనప్పుడు కూడా ఫోన్ చేసి కనుక్కున్నారు హెల్త్ ఎలాగుందని. అందుకే ఆనందం అనుకుంటానండి. అది చాలా సంతోషం.
ఓకే అండి, ఏ జన్మలో ఈ బంధాలు అంతే. ఇంకా ఏ జన్మలో బంధాలు భగవంతుడు ఈ ప్రకృతి మనం నమ్ముకుని ప్రకృతి మనందరినీ కలుపుతూ ఇలాగ మనల్ని
అంతే అండి.
మీరు పెట్టేయండి. మీరు ఆ నుంచి
హార్ట్ఫుల్ గా మొక్కలతో పాటు
అవును.
మీకు డైరెక్ట్
మనుషులకు కూడా బంధాలు కొనసాగిస్తూ ఈ రోజు మీకు గిఫ్ట్ గా
గిఫ్ట్గా
మీకు నుంచి
గిఫ్ట్ గా నేను ఇస్తున్నానండి.
thank you, thank you.
మన ఆర్గానిక్ ఆహారాన్ని కూడా మనం షేర్ చేసుకుందాం మొక్కలతో పాటు.
చూడండి ఆహారానికి ఇచ్చారు, నేతి బీరకాయలు నాకు ఇచ్చారు, చాలా సంతోషం. ఓకేనండి, thank you అండి.
thank you అండి, thank you, bye.
ఆన్ చేసి
అందరు కూడా రావాలి ఒకసారి ఈ గార్డెన్ విజిట్ చేయండి. కానీ ప్రతి ఒక్కరు వచ్చి ఒకసారి చూస్తే ఒక ఐడియా వస్తుంది.
ఫైవ్
ఆమె మాటల్లో కూడా మీకు అన్ని అనుభూతిగా చెప్తారు అన్నీను.
ఫోన్ చేస్తానండి, మీకు కావాలంటే మా మనుషులు పంపుతానని.
సంతోషంగా ఉంటుందండి. మా వారు, నేను, అల్లుడు అందరూ వచ్చాం.
మేము తీసుకుంటే మెట్ల దాని మీద ఏం చేస్తాం, సరిపోతుంది అలాగే మెట్ల దాని
ఓకేనండి.
ఈ బీరకాయలు కూర చేసి తొక్క కూడా పారీయకూడదు,
పచ్చడి
చెప్తాం కదా, దానికి అలా సరిపోతుంది.
మన కండిషన్ తొక్క పారీయకూడదు. పచ్చడి.
అనే అనే.
ఫ్రెండ్స్, ఆ విధంగా అయితే గార్డెన్ విజిట్ జరిగింది. తర్వాత మరి మనకి కూరగాయలు కావాలి కదా, వారికైతే నేతి బీరకాయలు ఇచ్చాను, నాకైతే మరి మనకి కూరగాయలు కావాలి కదా. ఇంకా ఆనపకాయ అయితే హార్వెస్ట్ చేసేద్దాం. ఈ ఆనపకాయ గురించి అయితే ఎంత చెప్పినా తక్కువే, ఒక వీడియో చేశాను. సెవెన్ ఫీట్ ఆనప అప్పారావు సార్ పంపించిన విత్తనాలు, అలాగే విజయవాడలో కూడా కొన్నానండి. రెండు కలిపి అన్ని విత్తనాలు కలిపి వేసేస్తే నాకు ఐదు మొక్కలు వచ్చాయి. అంటే ప్రతి విత్తనం కూడా జర్మినేషన్ అవ్వదు కదండి, సిమెంట్ మళ్ళీ పెట్టాము. ఇలా పెరుగుతూ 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 ఇదిగోండి ఇక్కడికి వచ్చేసింది అనమాట. ఇక్కడ వచ్చి కాయ వచ్చింది చక్కగాను. ఇంతకుముందు ఒకటి హార్వెస్ట్ చేసి నాకు చూపించాను, ఈ పింద కూడా చూపించాను. ఇది చిన్నదండి, ఇంకా పెరగాలి, పెద్దది కోసాను, అది కోసాను. ఇప్పుడు ఈ రోజుకి ఇది పెరిగింది, ఎంతకన్నా ఉంచితే ముదిరిపోతుంది అనమాట. బలం కూడా మనకి నేల మీద అంత ఎక్కువ బలం ఉండదు కాబట్టి హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఈ రోజు అయితే మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఉదయాన్నే చక్కగా విత్తనాల గురించి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసుకోగలిగాను, అలాగే ఫ్రెండ్స్తో ఒక గంట సేపు గడపగలిగాను. ఇప్పుడు మంచిగా మనకు కావలసిన ఆహారాన్ని నేను మన గార్డెన్లో కోసుకోబోతున్నాను. అది కూడా సెవెన్ ఫీట్ ఆనప. ఇది కూడా ఒక ఆనందం. ఎన్ని ఆనందాలు ఈరోజు వీడియోలోనైతే మాత్రం. మరి మీకు కూడా ఆనందం అనిపించిందా లేదా? మా వీడియో నా ఆనందాన్ని మీ ఆనందంగా అనుకుంటారు అనుకుంటున్నాను. నా ఆనందాన్ని మీ అందరికీ చూపించాలనేది నా చిన్న ప్రయత్నం. అలాగే ఈరోజైతే ఈ ఆనపకాయని చూస్తుంటే అలా చూస్తూ చూస్తూ కొయ్యబుద్ధి కాదు, కానీ ఏంటంటే పాడైపోతాయి కదండి, హార్వెస్ట్లకు అయిపోతుంది, చెట్టు పాడైపోతుంది, ఆ కాయలు పాడైపోతాయి. అందుకు తప్పదు మరి ఇంకా చూసుకోవడం, మురిసిపోవడం, చూస్తూ మురుస్తూ. ఎలాగో ఒక పిండి వచ్చిందంటే మనకి ఎలాగో ఒక వారం, ఒక ఐదారు రోజులు వారం పట్టేస్తుంది మనకి చేతికి వచ్చేసరికి. చూ రోజు ఉదయం రావగానే హార్వెస్ట్లు చూసుకోవడం, మురిసిపోవడం, రేపు కొద్దామా ఈరోజు కొద్దామా రేపు రేపు అనుకుంటే అలాగా గడిచిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మాత్రం తప్పదు మరి, ఇంకా కట్ చేసాను. <laughs> సెవెన్ ఫీట్ ఆనబ. మొన్న వీడియోలో ఒక రకమైన ఆనందం, రెండో కాయ కూడా కోసాను. ఫస్ట్ కాయ కోయడం ఒక ఆనందం అండి, రెండోసారి కూడా మళ్ళీ ఇంకొక కాయ కోయడం మళ్ళీ ఆనందాన్ని అయితే నేను అనుభవించాను. ఓకేనా అండి? ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వారితో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సంస్థ సుఖినో భవంతు.